హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఉప్పల్లోని శ్రీకృష్ణ థియేటర్ ఎలా ఉందో చూసేద్దాం. మన సబ్స్క్రైబర్లో ఒకరైన లింక్ ఇన్ the boss ఈ ఉప్పల్ శ్రీకృష్ణ థియేటర్ వీడియో చేయమని చాలాసార్లు అడిగారు. బ్రదర్, ఫైనల్లీ మీకోసం ఈ వీడియో చేశాను. మీరు చూడడంతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను December 25th రోజు నల్లగొండలో మార్నింగ్ 9కి స్టార్ట్ అయ్యి భువనగిరిలో ఉన్న వసుంధర భద్రాద్రి థియేటర్, యాదగిరిగుట్టలో లక్ష్మీ థియేటర్, బీబీ నగర్లో రాఘవేంద్ర థియేటర్, తర్వాత ఉప్పల్లో శ్రీకృష్ణ థియేటర్ వీడియో, మొత్తం 5 థియేటర్ వీడియోలు ఒకే రోజు కవర్ చేశాను. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి నైట్ 9 అయింది. ఆ రోజు 5 థియేటర్లు కవర్ చేశారన్న హ్యాపీనెస్ ఒక వండర్ఫుల్ మెమరీగా అయితే గుర్తుండిపోయింది. ఈ శ్రీకృష్ణ థియేటర్ స్టార్ట్ అయినప్పటి ఫస్ట్ పేరు వచ్చేసి శ్రీకృష్ణ చిత్ర మందిర్. 1981 సంవత్సరం జనవరి 2వ తారీఖు రోజు ఈ థియేటర్ ఓపెన్ అయింది. అప్పట్లో ఏదైనా థియేటర్ ఓపెన్ అయినప్పుడు దేవుని సినిమాలు వేయడం ఆనవాయితీ కాబట్టి ఫస్ట్ ఎన్టీఆర్ నటించిన శ్రీ వెంకటేశ్వర కళ్యాణం మూవీతోటి ఈ థియేటర్ని ఓపెన్ చేశారు. తర్వాత కృష్ణ గారు నటించిన అల్లరి బావ మూవీతోటి రెగ్యులర్గా షోస్ అయితే రన్ అయ్యాయి. ఈ థియేటర్లో నేను ఫస్ట్ చూద్దాం అనుకున్న cinema Darling movie. RTC cross road, Dilsukh Nagar, Amberpet అన్ని చోట్ల ఫస్ట్ డే టికెట్స్ కోసం ట్రై చేశాము. ఎక్కడ టికెట్లు దొరకకుంటే ఈ శ్రీకృష్ణ థియేటర్ దగ్గరకు వచ్చాం. ఈ శ్రీకృష్ణ థియేటర్లో లైన్లో నిల్చున్నా కూడా టికెట్లు అయితే దొరకలేదు. అండ్ నెక్స్ట్ వెళ్ళిపోయే టైంలో బయట గేట్ దగ్గర కొంతమంది నవారి చుట్టేసి అందులో పెన్ పెట్టి ఒక గేమ్ ఆడుతుంటారు. అంటే పెన్ను మధ్యలో ఉండిపోతే మనం పెట్టిన డబ్బులకి డబ్బులు వస్తాయి, పెన్ను బయటే ఉండిపోతే మన డబ్బులు పోతాయి. నా రూమ్మేట్ వాళ్ళ తమ్ముడు నేను ఇద్దరం మూవీకి వచ్చాము. అతను ఆట చూసి 200 పెట్టేశాడు. అతని 200 పోయాయి. ఆ 200 పోయాయి అనగా నాకు అసలైతే నవ్వు ఆగలేదు, నేను బాగా నవ్వాను. అండ్ తర్వాత అతను కొంచెం ఫీల్ అయ్యి సీరియస్ అయ్యాడు. నేను అతన్ని సేవ్ చేద్దామని నా దగ్గర ఉన్న 200 కూడా అందులో పెట్టేశాను. నా 200 కూడా పోయాయి. ఇక చేసేదేం లేక ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకొని పాయింట్ జేబుల్లో చేతులు పెట్టుకొని అలా నడుచుకుంటూ బస్ స్టాప్కి వెళ్ళి బస్ ఎక్కి ఉస్మానియా మెడికల్ కాలేజ్కి వెళ్ళిపోయాం. అండ్ ఇన్స్టెంట్ తర్వాత ఇద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యాం. అండ్ అప్పటికి కొంచెం కొంచెం పరిచయం, తర్వాత ఇద్దరం చాలా డియరెస్ట్ ఫ్రెండ్స్ అయ్యాం. ఇద్దరం కలిసి ఒక 50 సినిమాల వరకు చూస్తుంటాం. అప్పటి వరకు నేను అతను నరేష్ అనడం, అతను అన్న అనడం ఉండేది. తర్వాత ఈ డార్లింగ్ మూవీ ఇన్సిడెంట్ తోటి నాకు ఒక మంచి ఫ్రెండ్ దొరికాడు. అతను నన్ను డార్లింగ్ అని పిలవడం, నేను అతన్ని డార్లింగ్ అని పిలవడం, అలా మా ఇద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ అయితే ఏర్పడింది. ఈ శ్రీకృష్ణ థియేటర్ నాకు ఒక మంచి స్నేహితుడిని ఇచ్చింది. ఇప్పటికి కూడా నేను డార్లింగ్ అని పిలుస్తాను, అతను కూడా నన్ను డార్లింగ్ అని పిలుస్తాడు. మా మధ్య ఎప్పుడైనా ఈ డిస్కషన్ వచ్చినప్పుడు 200 రూపాయలు పోయాయని ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. ఆ 200 రూపాయలు ఉండుంటే ఇంకో 20 సినిమాలు చూసేవాళ్ళం కదా అని చెప్పి ఫీల్ అయ్యి బాధపడేవాళ్ళం. అసలు ఎంత సిల్లీగా ఉండేదో ఆ ఇన్సిడెంట్ గుర్తొస్తే. థియేటర్ లోపల యాంబియన్స్ చూసుకుంటే మనకు సైడ్ వాల్స్ అంతా కూడా వుడెన్ థీమ్లో ఉంటుంది. అంటే సన్న సన్న చెక్క ముక్కలు కట్ చేసి ఒక డిజైన్ లాగా చేసినట్టుగా ఉంటుంది. అండ్ ఆ డిజైన్ మధ్యలో ఫ్లవర్ బొకేలు హ్యాంగ్ చేసినట్టుగా ఉంటుంది. సేమ్ డిజైను మూసాపేటలో ఉన్న శ్రీరాములు థియేటర్లో ఉంటుంది. రెండు థియేటర్లు లోపల బయట సేమ్ ఒకే లుక్లో ఉన్నట్టు కనిపిస్తాయి. అండ్ ఈ రెండు థియేటర్లకి ఓనర్ కూడా ఒకరే. థియేటర్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. అండ్ ఉప్పల్ ఏరియా ఎంత మాస్ ఏరియా చాలామందికి తెలిసిందే. ఈ మాస్ ఏరియాలో కూడా ఇంత నీట్గా క్లాసీగా మెయింటైన్ చేయడం మాత్రం చాలా గ్రేటే. ఇప్పుడు మనం చూస్తుంది అప్పర్ బాల్కనీ ఏరియా. ఈ అప్పర్ బాల్కనీలో ఓన్లీ 4 రోస్ ఆఫ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి. ఈ అప్పర్ బాల్కనీలో ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి 111, 111 సీట్లు ఉన్నాయి. ప్రతి సీట్ కూడా కుషనింగ్, రిలాక్సింగ్ బాగుంది. అండ్ థియేటర్ మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న సీటింగ్ వచ్చేసి లోవర్ బాల్కనీ సీటింగ్. మంచి వ్యూయింగ్ యాంగిల్ కావాలి అనుకున్న వాళ్ళు, సరౌండ్ బేస్ రెండు మంచిగా ఉండాలనుకున్న వాళ్ళు ఈ లోవర్ బాల్కనీ ప్రిఫర్ చేయవచ్చు. ఇక్కడ కూర్చుంటే బేస్ ఎఫెక్ట్ అయితే చాలా బాగుంది. అండ్ థియేటర్ మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. నేను ఈ థియేటర్ వీడియోని ఈవినింగ్ 5 to 6 మధ్యలో వీడియో షూట్ చేశాను. నేను వీడియో షూట్ చేసేటప్పుడు ఈ థియేటర్లో దోమల మందు స్ప్రే చేస్తున్నారు. అండ్ దోమలు చాలా ఎక్కువగా ఉన్నాయని చాలామంది కంప్లైంట్ చేయడం వల్ల స్ప్రే చేస్తున్నారంట. ప్రతిరోజు ఈవినింగ్ 5 to 6 ఖచ్చితంగా దోమల మందు స్ప్రే చేస్తారంట. ప్రతి రో కూడా ఒక్క రో కూడా మిస్ అవ్వకుండా నీట్గా స్ప్రే చేస్తున్నారు. అండ్ నాకు ఆ మెయింటెనెన్స్ అయితే మంచిగా అనిపించింది. ఇప్పుడు మనం చూస్తుంది ఫస్ట్ క్లాస్ సీటింగ్. ఈ ఫస్ట్ క్లాస్ సీటింగ్లో ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి 316. థియేటర్ చాలా పెద్దగా ఉండడం వల్ల మనకి ఫస్ట్ క్లాస్లో కూర్చొని చూసినా కూడా మనం ఈక్వల్ టు బాల్కనీలో కూర్చొని చూసామా అన్న ఫీలే వస్తుంది. అండ్ బేస్ ఎఫెక్ట్ కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈ ఫస్ట్ క్లాస్ని ప్రిఫర్ చేయవచ్చు. ప్రజెంట్ ఫస్ట్ క్లాస్ టికెట్ price వచ్చేసి 80 రూపీస్ ఉంది. సీటింగ్ కూడా ఈక్వల్ టు బాల్కనీ సీటింగే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న సీటింగ్ వచ్చేసి సెకండ్ క్లాస్ సీటింగ్. ఈ సెకండ్ క్లాస్లో ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి 186 సీట్స్ ఉన్నాయి. చాలా వరకు థియేటర్స్లలో సెకండ్ క్లాస్ సీటింగ్లో మనం ఐరన్ చైర్స్ చూసుంటాం. ఇక్కడ కుషనింగ్ ఉన్న చైర్స్నే యూజ్ చేస్తున్నారు. అదొకటి మంచిగా అనిపించింది. అండ్ ఉప్పల్ ఏరియా ఎంత మాస్ ఏరియా మనందరికీ తెలిసిందే. ఇంత మాస్ ఏరియాలో కూడా సీటింగ్ ప్యాటర్న్ని నీట్గా మెయింటైన్ చేయడం, థియేటర్ని ఉన్నంతలో చాలా వరకు నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ప్రతిరోజు ఫాగింగ్ చేసి నీట్గా మెయింటైన్ చేయడం మాత్రం నిజంగా చాలా గ్రేటే. ఇక్కడ మనం స్క్రీన్ దగ్గర నుంచి నేను తీసిన వ్యూ ఇది. స్క్రీన్ దగ్గర నుంచి చూసుకుంటే థియేటర్ ఎంత పెద్దగా ఉందో మీరు చూడొచ్చు. చాలా పెద్ద థియేటర్. అండ్ సీటింగ్ కెపాసిటీ కూడా చాలా పెద్ద seating capacity. Total seating capacity వచ్చేసి 939 సీట్స్ ఉన్నాయి. అండ్ సీట్లు థియేటర్ అంతా కూడా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ సౌండ్ సిస్టమ్ కూడా చాలా నీట్గా ఉంది. సౌండ్ సిస్టమ్ విషయానికి వస్తే బేస్ మనకు పైన అప్పర్ బాల్కనీ, లోవర్ బాల్కనీలో మనకు అప్పటికే బేస్ ఎఫెక్ట్ చాలా పవర్ఫుల్గా ఉందనుకుంటే ఇంకా ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్లో ఆ బేస్ ఎఫెక్ట్ అయితే గుండెల మీద గుద్దినట్టుగానే అనిపిస్తుంది. క్యూబ్ డిజిటల్ సినిమాస్ ద్వారా ఈ థియేటర్లో మూవీస్ రన్ అవుతున్నాయి. నేను ఈ థియేటర్లో వీడియో షూట్ చేసిన రోజు నిఖిల్ నటించిన 18 పేజెస్ మూవీ రన్ అవుతుంది. ఈ థియేటర్లో యూస్ చేస్తున్న ప్రొజెక్షన్ వచ్చేసి పానాసోనిక్ డిజిటల్ ప్రొజెక్టర్ యూస్ చేస్తున్నారు. పిక్చర్ క్వాలిటీ ఓకే, పర్వాలేదు అనిపించింది. కాకపోతే కొన్నిసార్లు కొంచెం బ్రైట్నెస్ డల్ ఉన్నట్లు, కలర్ సాచురేషన్ కొంచెం తక్కువ ఉన్నట్లుగా అనిపించింది. అండ్ ఈ థియేటర్లో పిక్చర్ క్వాలిటీని అయితే మీరు ఇప్పుడు చూడొచ్చు. అండ్ బ్రైట్నెస్, సాచురేషన్ కొంచెం ఓకే అనిపించాయి. కానీ కొన్ని కొన్ని సీన్స్ చూస్తున్నప్పుడు కొంచెం బ్రైట్నెస్ తగ్గినట్టుగా, కొంచెం కలర్ ఇంకా షార్ప్గా ఉంటే బాగున్నట్టుగా అనిపించింది. ప్రజెంట్ వాడుతున్న ప్రాసెసర్ వచ్చేసి యూఎస్ లింక్ ప్రాసెసర్ వాడుతున్నారు. అండ్ యాంప్లిఫైర్స్ వచ్చేసి QSC brand వాడుతున్నారు. టోటల్గా థియేటర్లో మనకు 20 సరౌండ్ స్పీకర్స్ ఉన్నాయి. And screen back side 8 subwoofers ఉన్నాయి. సరౌండ్ ఎఫెక్ట్ కానివ్వండి, బేస్ ఎఫెక్ట్ కానివ్వండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. బేస్ ఎఫెక్ట్ అయితే అప్పర్ బాల్కనీ, లోవర్ బాల్కనీలోనే మనకి ఎక్కువ వస్తుంది అనుకుంటే ఫస్ట్ క్లాస్లో ఇంకా సెకండ్ క్లాస్లో అయితే బేస్ అయితే టూ మచ్, చాలా బాగుంది. ఆ బేస్ కూడా వైబ్రేట్ అయ్యే బేస్ కాకుండా పంచి బేస్, గట్టిగా గుద్దినట్టుగా అనిపించే బేస్. సౌండ్ ఎఫెక్ట్ని ఇష్టపడే వాళ్ళైతే ఈ థియేటర్లో సౌండ్ బాగుంది. అండ్ చాలామంది ఉప్పల్లో చూసిన వాళ్ళకి మీకు తెలిసే ఉంటుంది ఈ థియేటర్లో సౌండ్ సిస్టమ్ ఎలా ఉందనేది. అండ్ ఈ థియేటర్లో మీరు చూసిన మూవీని, ఈ థియేటర్లో మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఈ థియేటర్లో ఫస్ట్ చూసిన సినిమా అల్లు అర్జున్ గారు నటించిన బద్రీనాథ్ సినిమా, తర్వాత ఎన్టీఆర్ గారు నటించిన రభస సినిమా. ఓన్లీ 2 సినిమాలు మాత్రమే చూశాను. ఎక్కువగా మా కాలేజ్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గరగా ఉండడం వల్ల ఎక్కువగా అక్కడే చూసాము. ఉప్పల్ కొంచెం దూరం అవడం వల్ల ఇక్కడ దాకా వచ్చి సినిమాలు చూసేంత టైం లేక ఆర్టీసీ క్రాస్ రోడ్కి వెళ్ళే వాళ్ళము. కాకపోతే మంచి మూవీ ఎక్స్పీరియన్స్కి ఈ శ్రీకృష్ణ థియేటర్ మంచి చాయిస్. సౌండ్, సరౌండ్, సీటింగ్ అంతా కూడా బాగుంటుంది. అండ్ మెయింటెనెన్స్ కూడా నీట్గా ఉంది. పిక్చర్ క్వాలిటీలో బ్రైట్నెస్ అండ్ షార్ప్నెస్ ఇంకొంచెం ఎక్కువగా ఉంటే బాగుండు అనిపించింది. అండ్ మూసాపేటలో ఉన్న శ్రీరాములు థియేటర్ని అతి తొందరలో 4K and Dolby Atmos చేస్తారంట. 4K Dolby Atmos అయిన తర్వాత ఆ వీడియో కూడా కవర్ చేస్తాను. అండ్ తర్వాత ఈ థియేటర్లో కూడా 2K projector తొందరలోనే ఇన్స్టాల్ చేస్తారంట. ఆ ప్రపోజల్ కూడా ఉంది అని మేనేజ్మెంట్ చెప్పారు. ఇదండి శ్రీకృష్ణ థియేటర్ గురించి నా యొక్క చిన్న వీడియో. ఉప్పల్ నుంచి ఎప్పుడు వెళ్తున్నా కూడా నేను శ్రీకృష్ణ థియేటర్ దగ్గర ఖచ్చితంగా ఆగి ఆ ఇన్సిడెంట్ని మళ్ళీ రీకాల్ చేసుకుంటాను. అండ్ అప్పుడు ఎందుకు అలా చేశాము, అంత షేమ్గా ఎలా చేశాము అని చెప్పి చాలా గుర్తుంచుకొని నవ్వుకుంటాను. అండ్ నాకు ఒక మంచి ఫ్రెండ్ దొరికిన ప్లేస్ కూడా ఇదే. ఇలాంటి మెమరీస్ మీకు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మరిన్ని థియేటర్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.